ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ప్రేమ పెళ్లి ప్రాణాలు తీసింది. ఏంటి మళ్ళీ ప్రేమ పెళ్లి ఎందుకు ప్రాణాలు తీసింది అంటున్నారా? ఎస్, మీరు విన్నది నిజమే. స్వయాన వాళ్ళ అత్తమామలే అమ్మాయిని చంపి వదిలేశారు. అయితే ఈ సంఘటన ఎక్కడ అంటే మన వికారాబాద్లోని తాండూరు దగ్గర జరిగింది. అయితే 5 నెలల కిందట అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అటు అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు, ఇటు అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు. అబ్బాయి వాళ్ళ ఇంట్లో అయితే ఎవరిని తీసుకొచ్చావరా, అసలు దీన్ని ఎందుకు తీసుకొచ్చావరా అని చెప్పేసి అమ్మాయిని చిత్రహింసలు పెట్టడమే కాకుండా అమ్మాయిని ఇష్టం వచ్చినన్ని మాటలు అన్నారట. ఇప్పటికీ కూడా తను ఏ రోజన్నా ఏమైనా చేసినా, ఏమైనా పని చెప్పినప్పుడు, మనం పని చేసినప్పుడు నీకేం పని చేత కాదు, నువ్వు మనిషివే ఇంత, మా ఓడిని వాడేసినావు అని ఇంకా ఆ డైలాగ్స్ అనేటివి యూనివర్సల్గా అందరూ అదే మాట్లాడుతూ ఉంటారు అనమాట. నువ్వు నా కొడుకుని పడేసినావు, నువ్వు అసలు ఎందుకున్నావు ఏంటి అని ఇంకా చాలానే మాటలు అనేదట. ఇంకా పాపం అమ్మాయి కూడా చాలాసార్లు చూసింది చూసింది ఎంత కష్టపడాల్సి వస్తుంది ఏంది అని చెప్పి. అండ్ ఇంకోటి, వీళ్ళు అసలు చిన్నపిల్లలు అనమాట. I guess maybe 21, 22 ఆ ఏజ్లో ఉండుంటారు అంతే, దానికన్నా ఎక్కువ ఏజ్ అయితే కదా, మా చిన్నపిల్లల్లా కనిపిస్తూ ఉన్నారు. ఫొటోస్, వీడియోస్ అనేటివి నేను పక్కన ప్లే చేయిస్తాను. సో ఆ ఫొటోస్ చూసినప్పుడు అయితే అరే నిజంగా చాలా చిన్నపిల్లల్లా ఉన్నారే అన్నట్టు అనిపించింది అనమాట. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత ఇంట్లో చెప్పకుండా చేసుకున్నారు నేను చెప్పినట్టు. వాళ్ళు ఏం చేశారు అంటే బయట వాళ్ళ అమ్మ, అబ్బాయి వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చారనమాట. ఇక నా కొడుకు ఎట్లాగూ చేసుకున్నాడు కదా అని చెప్పేసి తల్లి కూడా ఏంటంటే నార్మల్గా సరే అని వదిలేసింది అనమాట స్టార్టింగ్లో. కానీ ఆ అమ్మాయి మీద కక్ష అనేది డే బై డే పెరిగిపోయింది. ఒక సందర్భంలో ఇంకా గొడవ పడి, ఇంట్లో నుంచి గొడవ పడి నేను ఇంకా వాడి దగ్గరికి వెళ్ళను అని చెప్పేసి అమ్మాయి వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన వెంటనే ఈయన ఏంటంటే అరే వెళ్ళి మాట్లాడదాము, చూద్దాము ఏంటి అనేది. ఈ అమ్మాయి పేరు అనుష. అనుష వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం కాదు నాతో రా, నేను నిన్ను మంచిగా చూసుకుంటా అని చెప్పి బ్రతిమాలి బుజ్జగించి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. ఇంటికి తీసుకొచ్చుకున్న వెంటనే సర్ది చెప్పి అన్నీ చెప్పి ఇంటికి తీసుకొచ్చుకున్నాడు కదా. అదే రోజు రాత్రి అత్తమామలు ఇద్దరూ కలిసి చితకబాది దారుణంగా అంటే అతి దారుణంగా కొట్టి అమ్మాయిని చంపేశారు. అయితే వికారాబాద్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ చాలా లేట్గా వెలుగులోకి వచ్చిందనమాట. అంటే జరిగిన చాలా సేపటికి చాలా రోజులకి బయటకు వచ్చిందనేది తెలుస్తుంది. అయితే ఈ అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయి చదువుకుంటూ ఉన్నప్పటి నుంచి ఈ అబ్బాయి మీద ప్రేమ ఇదంతా కొనసాగుతుందట. ఇంట్లో తెలిసిన టైంకి అప్పటికి వీళ్ళిద్దరికి పెళ్ళైపోయి ఉండడంతో ఇంకేమీ చేయలేక అలాగే వదిలేశారంట. సరే మీ పనులు మీరు తీసుకోండి అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు సరే, మీరిద్దరు అలాగున్నా బాగుండు. ఎందుకంటే అమ్మాయిని నువ్వు ఇంటికి తీసుకొచ్చి అటు బుజ్జగించి బతిమాలి అంతా చేసి ఇంటికి నువ్వు తల్లిగారింటికి తీసుకొచ్చి నువ్వు అక్కడ మీ పేరెంట్సే చంపితే ఆ అమ్మాయి ఎవరి దగ్గర ధైర్యంగా ఉంటుంది?
ఎవరి దగ్గర ఉండకపోయేది కదా. సో ప్రజెంట్ సొసైటీలో ఇలాంటి కేసెస్ అనేటివి ఎక్కువ అవుతున్నాయి. అయితే భర్త చంపుతాడు, లేదు అంటే అత్తమామలు చంపుతారు. ఇదేమీ కాదంటే కన్న తండ్రి కన్న తల్లే చంపుతుంది. అంటే ఎట్లాగించి పెళ్ళిళ్ళు చేసుకుంటే సావాలా, లేకపోతే పెళ్ళి చేసుకున్నావా సస్తావు నువ్వు అన్నట్టుగా ఉంది. మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, కొంతమందిని డ్రమ్ములలో పెట్టి చంపడాలు, కొంతమందిని ఉడకబెట్టి పొయ్యిల్లో పెట్టి చంపడాలు, ఎట్లా హనీమూన్కి అని చెప్పి తీసుకెళ్ళి అక్కడి నుంచి చంపడాలు, అమ్మాయిలది ఇదంతా. ఇటు అబ్బాయిలదేమో నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు నాకు అనుమానంగా ఉంది అనుమానాలతో చంపడాలు, ఆ అమ్మాయికి అక్రమ సంబంధాలు అంటగట్టి అలా చంపడాలు. మొన్న ఒక కేసు కూడా చూసిన, అందులో అయితే అమ్మాయి పిచ్చిది అందుకే దాన్ని వదిలేస్తున్నా అని చెప్పారు. అంటే ఒక మెంటలీ డిసార్డర్ పర్సన్తో నేను ఉండదలుచుకోవట్లేదు అని చెప్పే అది మంచి రీజన్ అనమాట. అరే పిచ్చిదాంతో నేను ఉండను అని చెప్పి మంచి రీజన్. అలాంటి రీజన్ చెప్పి విడిపోయే వాళ్ళు చాలా మందే ఉన్నారు. అంటే సొసైటీలో ఇన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవద్దా అంటే ఆ పోనీ అరేంజ్ మ్యారేజ్లలో ఏమైనా మంచిగా ఉన్నాయంటే అట్లా లేవు. నేను రీసెంట్గా ఒకటి చెప్పిన మీకు, కట్నం ఇవ్వట్లేరు అని చెప్పేసి ఆ అమ్మాయికి కట్నం గురించి వేధించి ఇంటికి పిలిపించి తండ్రిని అదేవిధంగా ఇటు తమ్ముడిని, తండ్రిని చంపేసిర్రు. ఇప్పుడు ఆ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం జైల్లో ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా ఏదో ఒక తలకాయ నొప్పే, నువ్వు అదేమంటారు లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా తలకాయ నొప్పి. అంటే ఎట్లాగించి at the end of the day ఎవరో ఒకరు సావాలా, లేకుంటే ఎవరో ఒకరు నువ్వు చంపి నువ్వు పెళ్లి చేసుకోవాలా. దీని బదులు సింగిల్గా ఉండడమే బెటరు అనేది ఇప్పుడు చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు తెచ్చిన సంబంధం మంచిగా ఉంటలేదు, పోనీ మనం ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి రేపటి రోజు ఎట్లుంటుందో ఏందనేది తెలియదు. సో ఇలాంటివన్నీ చూసినప్పుడే కొంచెం మనము ఎవరితో మెదులుతున్నాము, ఎవరితో తిరుగుతున్నాము, ఏంటి ఇవన్నీ తెలుసుకుంటే మనము అరే మన సర్కిల్ ఎలాంటిది అనేదాన్ని తెలుసుకోవచ్చు. ఇంకోటి, పిల్లల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నా లేకపోతే అరేంజ్ మ్యారేజ్లు చేసుకున్నా ఆ పిల్లలకి సంబంధించి తల్లిదండ్రులు మీరేమీ చెప్పకపోతే రేపటి రోజు వాళ్ళ ప్రాణాలు పోతే మీరు కూడా బాధ్యులైన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు చెప్పలేదు కాబట్టే వాళ్ళంట తయారయ్యారు అని చెప్పేసి మీ మీదనే వస్తుంది. సో పేరెంట్స్ ఎప్పుడైనా కూడా దీంట్లో ఖచ్చితంగా పేరెంట్సే ఉంటుంది, 90% పేరెంట్స్దే ఉంటుంది. ఎందుకంటే మనకి సంబంధించి మనం ఎన్నో వింటూ వస్తున్నాం, చంపేశారు, చచ్చిపోయారు అని చెప్పేసి. ప్రేమ కోసం చచ్చిపోవడం అది వేరే కాన్సెప్ట్. ఇంకా సరే ఆ మనిషి లేక అన్నట్టు, ఇది అట్లా కాదు, వీళ్ళు మీరు కొట్టుకొని చచ్చిపోవడాలు. అసలు ఎందుకు చచ్చిపోతారో అర్థం కాదు, ఎందుకు చంపుతారో అర్థం కాదు. మరి ఒక మనిషి మీద అంతగానం పగ ఒక మనిషికి ఎందుకు వస్తుంది ఏంటి అంటే ఆ మనిషిని వదిలేయచ్చు, లేకుంటే ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోవచ్చు. భార్యాభర్త అయితే డివోర్స్ తీసుకోండి. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా మీకు నచ్చలేదు, వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు. నిజానికి అక్కడ ప్రాబ్లం అత్తమామలు. సో ఇప్పుడు అత్తమామల నుంచి దూరంగా ఉంటే అయిపోయేది. ఇలాంటి చాలా కేసులు చూస్తూ ఉంటాం. మరి వికారాబాద్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ చాలా లేట్గా బయటకు రావడంతో చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచించండి ఖచ్చితంగా. ఎందుకంటే రేపటి రోజు ఏదైనా కూడా మీరే బాధ్యులు.
ఏ దానికైనా అటు చెడైనా మంచైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి అది మీ మీదకే వస్తుంది. సో ప్రేమించడం గొప్ప కాదు, ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప. సో మీరు ఆ స్టేజ్కి ఉన్నారు అన్నప్పుడే పెళ్లి చేసుకోండి. చిన్న చిన్న ఏజ్లలో పెళ్లి చేసుకోవడాలు, నిబ్బా నిబ్బి వేషాలు చేయడాలు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా, చేయి కోసుకుంటా, కాలు కోసుకుంటా, పీక కోసుకుంటా, ఈ డైలాగులు ఇవన్నీ కాదు. నిజ జీవితంలో రియాలిటీలో బతికితే ప్రేమించే అంత ధైర్యం ఉన్నప్పుడు పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకొని ముందుకు వెళ్ళండి. లేదు అంటే సింగిల్గానే ఉండండి. ఎందుకంటే మీ వల్ల ఒక అమ్మాయి ప్రాణం పోవచ్చు, లేదు అంటే మీ ఇద్దరి ప్రాణాలే పోయే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఈ Vikarabad Incident పైన మీరేమనుకుంటున్నారు, దీనిపైన ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.